Renault Kwid R X T model two thousand sixteen petrol variant single owner car. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. బట్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో సింగిల్ ఓనర్ కార్లు, షోరూమ్ ట్రాక్ కార్లు, లో బడ్జెట్ కార్లు పెడతాం. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి Renault Kwid R X T model two thousand sixteen, two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, power window, central locking, A C chilled ఉంది, total company paint, non accident, seventy thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. సింగిల్ ఓనర్ కార్ అన్న, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, hundred percent non accident car. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి one lakh sixty five thousand చెప్పారు. మనమైతే one lakh forty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి నిజామాబాద్. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే ఒక ఫైవ్ థౌజండ్ మైనర్ వర్క్స్ ఉన్నాయి. ఓన్లీ సస్పెన్షన్ మైనర్ రిపేర్ ఉంది. ఇంజన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ఉంది. సెవెంటీ థౌజండ్ మాత్రమే తిరిగింది. Only showroom service, single owner car. Only లక్ష నలభై తొమ్మిది వేల ఐదు వందల్లో కొంచెం తగ్గింపు ఉంది. Only five thousand minor repairs. But car అయితే టోటల్ షోరూమ్ పీస్. ఓకేనా? లొకేషన్ వచ్చేసి నిజామాబాద్. మీకు ఓనర్ నెంబర్ కావాలంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్కి థౌజండ్ రూపీస్ ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఓనర్ నెంబర్లు ఇష్యూ అవుతాయి. మీరు కారు కొనే వరకు నెంబర్లు తీసుకోవచ్చు మన ఛానల్లో. ఓకేనా? మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. మన ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకేనా? కార్ అయితే Renault Kwid R X T model two thousand sixteen, two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, power window, A C chilled, central locking, నాలుగు నాలుగు సీల్ టైర్స్, సింగల్ ఓనర్. ఓకేనా? కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. టూ థౌసండ్ థర్టీ వన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. లక్ష నలభై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గిస్తారు. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి కొంచెం తగ్గింపు చేసుకోండి. ఓకేనా? కార్ అయితే చాలా తక్కువ రేట్లో ఉందన్న, చాలా తక్కువ ఉంది రేటు కూడా. బట్ సింగల్ ఓనర్ కార్ మళ్ళీ ఇది సెవెంటీ థౌసండ్ మాత్రమే రన్ అయింది. నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఇన్సూరెన్స్, ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. చాలా తక్కువ రేట్లో ఉంది. ఏమాత్రం లేట్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఎమ్మటే చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. ఓకే, ఉంటా. రేట్ బెస్ట్ షాప్లోకి ఏమైనా.